రాష్ట్ర ప్రభుత్వ అనుమతులతో శ్రీకాళహస్తి పరిధిలో నలుగురు వ్యక్తులపై పీడీ యాక్ట్ కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ నరసింహమూర్తి తెలియజేశారు. తరచుగా గంజాయి కేసులతో సంబంధం కలిగిన వన్ టౌన్ పరిధిలోని సాయి కుమార్, వంశీ, టూ టౌన్ పరిధిలో వేణుగోపాల్, పరంధాంలపై పీడీ యాక్టు నమోదు చేసి కడప సెంట్రల్ జైలుకు తరలించామని తెలిపారు. గంజాయి అమ్మకందారులకు ఇది ఒక హెచ్చరిక అని ఆయన పేర్కొన్నారు. అంతేకాక చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడిన, దాడులు చేయడం, మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసినా సహించబోయేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐ ప్రకాశరావు, ఎస్ఐ రవి, నూతన ఎస్ఐలు Jyothi two town, Emmanuel rural, N V Subbareddy one town పాల్గొన్నారు.
దాదాపు ఇరవై ఐదు మంది ముప్పై మందిని రిమాండ్కి పంపడం జరిగింది. మళ్ళా తరచుగా ఈ గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళను గుర్తించి మేము ఇటీవలి పీడీ యాక్ట్ కేసులు పెట్టడం జరిగింది. పీడీ యాక్ట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని నేరుగా పీడీ కేసుల్లో, అంటే గత చరిత్రను తీసుకొని పీడీ కేసులు పెట్టడం, వాళ్ళని కడప సెంట్రల్ జైల్లో రిమాండ్కి పంపడం జరిగింది. కింది కోర్టు ఎక్కడ కూడా జోక్యం చేసుకోవడానికి అవకాశం ఉండదు. పై కోర్టుల వాళ్ళే దీన్ని విచారించడం జరుగుతుంది. అలాంటి వారు మనకు సాయి కుమార్ అని, రెండు వంశీ అని వన్ టౌన్ లిమిట్స్లో, వేణుగోపాల్ అండ్ పరంధామ్ అని టూ టౌన్ లిమిట్స్లో ఈ నలుగురిని కూడా గుర్తించడం, వీరి మీద పీడీ యాక్ట్ కేసులు పెట్టడం, వాళ్ళని రిమాండ్కి పంపడం అనేది కూడా జరిగింది. ఇది ఒక హెచ్చరిక. మిగతా గంజాయి కేసుల్లో గంజాయి అమ్మకాలు, రవాణా, సరఫరా చేసే వాళ్ళు కానీ అలాంటి వరకు హెచ్చరిక అని నేను తెలియజేస్తున్నాను. ఎవరైనా మాత్రం గంజాయిలో ఇన్వాల్వ్ అవుతే సరఫరా కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, లేకపోతే కలిగి ఉన్న పొజిషన్లో ఉండడం కావచ్చు, ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ సప్లై చేయడం కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే మాత్రం వారే కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకొని హత్యలు, ఆ తర్వాత అటెంప్ట్ టు మర్డర్స్, అమ్మాయిలు ఏడిపించడాలు, ఇలాంటి కార్యక్రమాలు చేసినా కూడా కేసులు నమోదు చేయడం, పీడీ కేసులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరినీ హెచ్చరిస్తున్నాను, ఇలాంటి కార్యక్రమాలు మానుకోండి. చట్టాన్ని గౌరవించవలసిన బాధ్యత అందరి మీద ఉంటుంది. నేరాలు చేస్తామంటే కాళహస్తి సబ్ డివిజన్ పోలీసులు ఊరుకునేది లేదు. కాబట్టి జాగ్రత్తలు తీసుకొని నేరాలు జరగకుండా చేయకుండా ఉండాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కాబట్టి పోలీసులతో సహకరించవలసిందిగా కోరుచున్నాము.